Top nine news కి స్వాగతం. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించిన సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నిబద్ధత, క్రమశిక్షణ, నిరాడంబరత మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె ఆశయానికి ఆదర్శం. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల జేఏసీ జిల్లా అధ్యక్షులు మురళి శుక్రవారం నాగర్ కర్నూలు కలెక్టరేట్ ఎదుట నాగర్ కర్నూలు జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు చేపడుతున్న పద్దెనిమిదవ రోజు సమ్మె శిబిరంలో భారత మాజీ ప్రధానమంత్రి ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు పూలమాలలు వేసి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష అభియాన్ నాగర్ కర్నూలు జిల్లా జేఏసీ అధ్యక్షులు మురళి మాట్లాడుతూ కులదై కుదేలైనటువంటి భారత ఆర్థిక వ్యవస్థను భారతదేశ ఆర్థిక మంత్రిగా గాడిలో పెట్టిన సంస్కరణల రూపశిల్పి, ప్రధానిగా దేశాన్ని ప్రగతి పదంలో పరుగులు తీయించిన ఆర్థికవేత్త, telangana రాష్ట్రాన్ని ఇచ్చిన ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం తీరని లోటని అన్నారు. దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చిరస్మరణీయులు. ఆయన నిబద్ధత, క్రమశిక్షణ, నిరాడంబరత మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె ఆశయానికి ఆదర్శమని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సమగ్ర శిక్ష నాయకులు ప్రకాష్, అశోక్, సమ్మెలో పాల్గొన్న నాయకులు, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు తదితరులు ఉన్నారు.
నివాళులు అర్పించడం జరుగుతుంది మేడం. అన్న, మనం పక్క జరగాలి మేడం. జోహార్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ మన్మోహన్ సింగ్ గారికి. రండి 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 రండి.